No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతికి సంబంధించిన పిల్లల్ని, రెండు బ్యాచ్ల పిల్లల్ని అలాగే గుడ్లుని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి, క్వాలిటీలు కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీరు ఏవైతే బ్రీడింగ్ యూనిట్ చూస్తున్నారో పెట్టలు మరియు పుంజు, వీటికి వచ్చిన అవుట్పుట్గా శ్రీనివాసరాజు గారు అయితే మనతో చెప్పడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ కనపడుతున్న పిల్లలకు సంబంధించిన వివరాలు చూసుకుందాం ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మొత్తం ముప్పై మూడు పిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నట్లుగా మనతో చెప్పడం జరిగిందండి. మొత్తం ముప్పై మూడు పిల్లలు అవైలబుల్గా ఉన్నాయి. వయసులు చూసుకున్నట్లయితే ఏడు నుండి పది రోజుల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ముప్పై మూడు పిల్లలు ఉన్నాయి. వయసులు వచ్చేసి ఏడు నుండి పది రోజుల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు. అలాగే ఇక్కడ కనపడుతున్న తల్లిపెట్టను కూడా అందిస్తామని చెప్తున్నారండి. తల్లిపెట్ట కాస్ట్ వచ్చేసి పన్నెండు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. పెట్ట కాస్ట్ వచ్చేసి పన్నెండు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. పిల్లలు వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర మూడు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈచ్ వన్ చిక్ కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్గా శ్రీనివాసరాజు గారు మనతో చెప్పడం జరిగింది. అలాగే రెండో బ్యాచ్కి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఇక్కడ కనపడుతున్న పిల్లలు వచ్చేసి పన్నెండు పిల్లలు అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి వయసులు చూసుకున్నట్లయితే ఏడు రోజులుగా చెప్పడం జరిగిందండి. పన్నెండు పిల్లలు ఉన్నాయి. వయసులు వచ్చేసి ఏడు రోజులుగా ఉంటాయని చెప్పి శ్రీనివాసరాజు గారు మనతో చెప్పడం జరిగింది. తల్లి పెట్ట కాస్ట్ వచ్చేసి పదిహేడు వందల రూపాయలుగా చెప్పారు ఫ్రెండ్స్. పెట్ట కాస్ట్ పదిహేడు వందల రూపాయలు, ఒక్కొక్క పిల్ల ధర మూడు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది friends. Each one chick cost three hundred రూపీస్గా చెప్పారు. అలాగే ఇవే బ్రీడింగ్ యూనిట్కి వచ్చిన గుడ్లు కూడా అందుబాటులో ఉన్నాయని చెప్పి శ్రీనివాసరాజు గారు మనతో చెప్పారు ఫ్రెండ్స్. ఒక్కొక్క గుడ్డు ధర రెండు వందల రూపాయలుగా చెప్పడం జరిగిందండి. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్గా చెప్పారు. అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల ఫ్రెండ్స్. బాపట్ల నుండి శ్రీనివాసరాజు గారికి సంబంధించిన కోళ్ళు అండి ఇవి. చాలా వీడియోస్ కూడా ఇంతకుముందు చూసుకోవచ్చు మీరు, పాత వీడియోస్ కూడా ఉన్నాయి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి ఉంది. మీకు ఒకవేళ గుడ్లు కానీ పిల్లలు కానీ ఏది కావాలనుకున్నా కూడా శ్రీనివాసరాజు గారి నెంబర్ని వీడియో టైటిల్ ఇచ్చాను, సంప్రదించవచ్చు. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.